కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నాయి. తెల్లవారుజామున మూడు గంటల నుండి శైవక్షేత్రాలు కిక్కిరిసిపోయాయి. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని నిర్మా మహేశ్వర స్వామి దర్శనానికి భక్తులు బారులు తీరారు. పౌర్ణమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో ఓంకారనాదంతో మారుమోగింది. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి ఉపవాసాలు ఉండి సాయంత్రం స్వామి దర్శనం చేసుకుని మహిళలు దీక్ష విరమించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్వాల తోరణం అత్యంత వైభవంగా నిర్వహించారు. జ్వాల తోరణం కింద నడవడం వల్ల యమ బాధలు తప్పుతాయని భక్తుల నమ్మిక. మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తుల రద్దీని తట్టుకునేందుకు దేవస్థాన అధికారులు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్, పండు, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక మాస పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు పార్వతీ సమేత శివ నిర్మామహేశ్వర దేవస్థానంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేడు కందుల నారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో మరి అందరూ మహిళమ్మ తల్లులందరూ ఇక్కడికి విచ్చేసి ఉదయం నుంచి అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఆ తండ్రి ఆశీస్సులు పొందుటకు అందరూ విచ్చేస్తున్నారు, భక్తజనం మొత్తం కూడా. పొదిలిపట్టణంలో ఇది విశిష్టమైన దేవాలయం, కోరిన కోరికలకు నిలయము, అందరి మధ్యలో ఉన్నటువంటి విషయం. ఈరోజు ఈ కార్యక్రమాలు అందరూ కలిసి నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఉదయాన్నే మూడు గంటలకి స్వామివారి అభిషేక కార్యక్రమాలు జరిగాయి. తదుపరి అన్నదాన కార్యక్రమం జరిగింది. దాదాపు నాలుగు నుంచి ఐదు వేల మంది భోంచేయటం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళా జ్వాలా తోరణం మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో ఈ యొక్క విశిష్టత అంతా ఇంత కాదు. ఈ జ్వాలా తోరణంలో పల్లకిని వెలిగించిన తర్వాత పల్లకిని మోసుకుంటూ మరి జ్వాల కిందగా పోతున్న తరుణంలో ఎవరైనా కూడా ఎలాంటి పాపాన్ని కూడా హరిస్తుందని, యమలోక విముక్తిని కలిగిస్తుందనేసి మన యొక్క మన హిందూ సాంప్రదాయం ప్రకారం మన శివపురాణంలో చెప్పింది. అందుకని ఇప్పుడు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నట్టుకు భక్తజనమంతా కూడా వేంచేసి ఉన్నారు.